ఇద్దరు భార్యలుండగా మరో మహిళపై మనసు పారేసుకున్న వ్యక్తికి అతని ఇద్దరు భార్యలు దగ్గరుండి మరీ మూడో వివాహం జరిపించారు. అల్లూరి జిల్లా ఏజెన్సీలో జరిగిన ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. షాగేని పండన్న అనే గిరిజన రైతు రెండు వేల ఒకటిలో అప్పలమ్మ అనే మహిళను వివాహం చేసుకున్నాడు. వివాహం జరిగి నాలుగేళ్లైనా ఆమెకు సంతానం కలగలేదు. దీంతో భార్యాభర్తలిద్దరూ మానసిక వేదనకు గురయ్యారు. దీంతో భర్తకు మరో వివాహం చేయాలనుకుంది అప్పలమ్మ. రెండు వేల ఐదులో పార్వతమ్మ అనే మహిళతో పండన్నకు అప్పలమ్మ దగ్గరుండి వివాహం జరిపించింది. ఈ క్రమంలో పార్వతమ్మకు బాబు పుట్టాడు. ఇద్దరు భార్యలు బాబుతో పండన్న కాపురం సాఫీగా సాగింది. అయితే మరో సంతానం కోసం ప్రయత్నించినప్పటికీ కలగలేదు. దాదాపు పదిహేడేళ్లు వేచి చూశాడు. అప్పటికీ రెండో సంతాన యోగం కలగకపోవటంతో అప్పలమ్మ, పార్వతమ్మ కలిసి పండన్నకు మరో పెళ్లి చేయాలని నిర్ణయించారు. తమ భర్త ఆనందంలో తమ సంతోషం చూసుకునే ఆ ఇద్దరు భార్యలు పండన్నను ప్రోత్సహించారు. ఇందుకు తమ బంధువైన లక్ష్మి అలియాస్ లావణ్యను ఇచ్చి పెళ్లి చేయాలని పెద్దల ద్వారా సంబంధం కుదిర్చారు. పండన్న ఆ ఇద్దరు భార్యలతో ఉన్న అన్యోన్యత, పండన్న మనస్తత్వాన్ని గుర్తించి లావణ్య కుటుంబ సభ్యులు కూడా అంగీకరించడంతో ఇక పెళ్లికి అంగీకరించారు లావణ్య కుటుంబ సభ్యులు. ఇద్దరు భార్యలు దగ్గరుండి శుభలేఖలు వేయించి మరీ పెళ్లి జరిపించారు. శుభలేఖల్లో కూడా ఇద్దరు భార్యలు అందర్నీ ఆహ్వానిస్తున్నట్లు ముద్రించారు. ఇంటింటికి వెళ్లి ఆహ్వాన పత్రికలు పంచారు. బంధుమిత్రులను ఆహ్వానించారు. మీ రాకను ప్రేమతో ఆహ్వానిస్తూ నిండు మనసుతో ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించ ప్రార్థన అంటూ పండన్న ఇద్దరు భార్యలు అప్పలమ్మ, పార్వతి పేర్లను ముద్రించారు. దీంతో జూన్ ఇరవై ఐదు ఉదయం పది గంటలకు కించూర్లో వివాహం జరిగింది. పండన్న బంధుమిత్రులు, గ్రామ పెద్దలు, నవవధువు లక్ష్మి తరపున బంధువులు కూడా హాజరై వివాహం జరిపించారు. సంసారం సుఖ సంతోషాలతో సాగిపోవాలని ఆశీర్వదించారు. ఇద్దరు భార్యలతో ఇప్పటి వరకు ఎలా ఉన్నానో లావణ్యను కూడా అలాగే చూసుకుంటా. తనకంటే తన ఇద్దరు భార్యలు పెద్ద మనసు చేసుకోవటం అదృష్టం. ఎవరికి ఏ కష్టం రాకుండా అన్యోన్యంగా ఉంటామని చెప్పాడు పండన్న.